అస్సలాము అలైకుం. హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజు నేను మీ అందరికీ నేను కర్రీస్లో ఒక పొడి వాడుతూ ఉంటాను, ఈ పొడి మీకు నేను సపరేట్గా వీడియో చేసి చూపిస్తానండి అని చెప్తూ ఉంటాను కదా. ఈరోజైతే ఆ పొడి చేసి వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ఈ పొడి అందరూ ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ పొడి చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. దీనికి కావాల్సిన పదార్థాలు నేను వరుసగా పెట్టాను చూడండి. వీటిల్లో ఏదైనా ఒకటి రెండు మిస్ అయినా పర్వాలేదండి, చేసుకోవచ్చు. అన్నీ ఉండాలని ఏం లేదు. పచ్చనగపప్పు ఒక గ్లాస్ అండి, కందిపప్పు అర గ్లాసు, అలాగే ధనియాలు ఒకటిన్నర గ్లాసు, అర గ్లాసు పల్లీలు, అర గ్లాసు నువ్వులు, కొద్దిగా జీలకర్ర అండి, అలాగే కొద్దిగా బియ్యము కడిగి ఆరబెట్టిన బియ్యం ఇవి, మిరియాలు కొంచెం, అలాగే మెంతులు, సోపు, ఆవాలు, చిన్నుల్లిపాయ. చూడండి, ఇవి మనకు కావలసినవి. ఫస్ట్ అయితే నేను కందిపప్పు, పచ్చనపప్పు ఈ రెండు డ్రై రోస్ట్ చేస్తానండి. పల్లీలు సపరేట్గా చేస్తాను, ఎందుకంటే ఇది పొట్టు తీస్తాను కొంచెం. అలాగే ఈ రెండు కలిపి నేను ఫ్రై చేసుకుంటాను చూడండి. ఎందుకంటే ఇది కొంచెం సిమ్లో పెట్టి లేట్గా ఫ్రై చేయాలి, దీనికి టైం పడుతుంది. అందుకని ఈ రెండుటి వరకు సపరేట్గా చేసుకుంటున్నాను. మిగిలినవి అన్నీ కూడా ఒకేసారి వేసి ఫ్రై చేసేయచ్చు, ఎందుకంటే అవి టైం పట్టదు, అన్నీ కూడా త్వరగా ఫ్రై అవుతాయి. ఇందులో ఆయిల్ వేయొద్దండి, ఆయిల్ వేయకుండానే ఇలాగా ఫ్రై చేసేసుకోవచ్చు. చూడండి, అన్నీ one by one one by one ఇలాగా వేసేసుకొని మనమైతే దీన్ని ఫ్రై చేసుకుందాము. చాలా సింపుల్ అండి. ఇది వేసి మనం పొడి, ఈ పొడి వేసి కర్రీలో మనం వేస్తే ఈ పొడి కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది, థిక్నెస్ వస్తుందండి, మంచి థిక్నెస్ ఉంటుంది. మనం దీన్ని సాంబార్లోకి, పప్పుచారులోకి కూడా ఈ పొడి వాడుకోవచ్చు, అంత బాగుంటుంది. వేసిన తర్వాత టేస్ట్, ఫ్లేవర్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఒక్కసారి చేసి మనం డబ్బాకి ఎత్తి పెట్టామంటే వన్ మంత్కి పైనే వస్తుంది. ఇవి మొత్తం ఫ్రై చేసి ఒకేసారి పొడి వేసేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇందులో వేసేసుకుంటున్నాను. రెండు సార్లు వేస్తున్నానండి, ఎక్కువ ఉన్నాయి కాబట్టి రెండు భాగాలు చేసి రెండు సార్లు అయితే పొడి వేసేసుకుంటున్నాను. ఇలాగ మెత్తగా, ఎంత మెత్తగా వేసుకోగలిగితే అంత మెత్తగా వేయండి, బరక మాత్రం ఉండకూడదు పొడి. ఇలాగా చివర్లో చిన్నుల్లిపాయ మాత్రం చివర్లో వేసి తిప్పండి, ఎందుకంటే ఫస్టే వేయకూడదు. చివర్లో మెత్తగా పొడి అయిన తర్వాత చివర్లో వేసి తిప్పండి. ఇది మొత్తం కలిపి ఇక మనకు మనము డబ్బాకి ఎత్తి పెట్టడమే పొడి అయితే. మనకు కావలసినప్పుడు ఒక్క స్పూన్ అయితే వేయండి. దేంట్లో అయినా సరే ఫ్రైలో కూడా వాడచ్చు, చాలా బాగుంటుందండి. అందరూ ట్రై చేయండి.